హాయ్, హలో, నమస్తే. నేను మీ Skanda's Mom. ఇవాళ మన ఛానల్లో special Hyderabadi Kichidi. Number of varieties khichdis ఉన్నాయండి, కానీ hyderabadi Kichidi టేస్ట్ దాల్చాతో నెక్స్ట్ లెవెల్. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ఒక మందపాటి ప్యాన్లో 5 to 6 tablespoons oil, half tablespoon నెయ్యి వేసి కాస్త వేడయ్యాక ఒక ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీ, 8 నుంచి 10 మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ షాహీ జీరా, 6 పచ్చిమిర్చి చిలికలు వేసి ఒక నిమిషం పాటు వేయించి ఒక సన్నటి ఉల్లిపాయ తరుగు వేసి కొద్దిగా వేగాక పావు టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయలు దోరగా వేయిస్తున్నాను. ఇలా కాస్త వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్, ఒక టీ కప్ సైజ్ అంత పెరుగు వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా పెరుగు వేయడం వలన రైస్ మెత్తగా పువ్వులా ఉడుకుతుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాక అరగంట పాటు నానబెట్టుకున్న 1 టీ కప్ ఎర్రకందిపప్పు, 3 టీ కప్ సోనా మసూరి రైస్ వేసి నీరు ఎగిరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కటి అరోమా వస్తుంది ఈ రెసిపీకి. ఈ ప్రొసీజర్ అంటే రైస్ అండ్ పప్పు వేస్తున్నాం కదా, ఇదంతా ఫ్లేమ్ మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. అప్పుడే నీరంతా ఇంకిపోయి బియ్యం విరగకుండా ఉంటుంది. ఇప్పుడు 8 టీ కప్స్ వేడి నీరు పోసి మెతుకు విరగకుండా సున్నితంగా కలిపి కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి మిక్స్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 8 to 10 minutes ఉడికించాలి. చూడండి, ఇంకాస్త నీరు ఉంది. మళ్ళీ లిడ్ పెట్టేసి మరో 3 నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది. చివరిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి వదిలేద్దాము. దీనికి కాంబినేషన్ దాల్చా అండి, క్రేజీ కాంబినేషన్ అసలు. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇలా ఒక ఫ్రై ప్యాన్లో 1 టీ కప్ సైజ్ నువ్వులు వేసి సన్నటి సెగ పైన కలుపుతూ చిటపటలాడాక తీసేయాలి. ఫ్లేమ్ హైలో పెట్టేసి తీసేయకండి. ఇలా లో ఫ్లేమ్లో వేస్తేనే నువ్వు పప్పు లోపలికంతా వేగి చక్కటి టేస్ట్ వస్తుంది.
నెక్స్ట్ అదే కొలతతో పల్లీలు వేసి లో ఫ్లేమ్లో వేయించి చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఉడికించి చిక్కటి రసం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో చల్లారిన నువ్వులు, పల్లీలు, కొద్దిగా కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా వేసి కోర్స్గా గ్రైండ్ చేసి చిక్కటి చింతపండు రసం వేసి కోర్స్గా గ్రైండ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా బరగ్గానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి తిరగమాత కోసం ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్, అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 4 ఎండుమిర్చి ముక్కలు వేసి కాస్త వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేద్దాము. గ్రైండ్ చేసి పెట్టుకున్న దాల్చాలో వేసేయడమే. అంతే, simple and tasty Hyderabad Kichidi దాల్చాతో సర్వ్ చేసుకుంటే అంతే అండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please like, share and subscribe చేయండి. Thanks for watching.